హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు నేను చేయబోతున్న స్పెషల్ వచ్చేసి పల్లీ చాట్ అండి. ఇంట్లోనే ఈజీగా హెల్దీ స్నాక్స్ కింద రెడీ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక గిన్నెలో మనకు కావాల్సినన్ని పల్లీలు తీసుకొని 4-5 గంటలు నానబెట్టుకొని, ఆ తర్వాత ఒక 2 టైమ్స్ వాష్ చేసి కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటరు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసి స్ట్రైనర్లో వేసి వడకట్టుకున్నానండి. వడకట్టుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా, ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర వేసి పక్కన పెట్టి, మరోవైపు ఒక చిన్న బౌల్లో కొంచెం నిమ్మరసం, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ గరం మసాలా లేదా చాట్ మసాలా వేసి బాగా కలిపి పల్లీల్లోకి యాడ్ చేసి మొత్తం మరోసారి కలుపుకుంటే సింపుల్గా ఇంట్లోనే పల్లీ చాట్ రెడీ అయిపోతుందండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.